नाजरीन, आप देख रहे हैं रियासत का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Qudratullah Qadri वकील साहब एक बार फिर kurnool की अहम खबर के साथ आपके रूबरू हाजिर है। आज की अहम खबर यह है कि आज अक्टूबर की दो तारीख़ है, यानी कि गांधी जयंती आज पूरे मुल्क में मनाई जाती है, क्योंकि वो बाबा कौम हैं। आज इस मौके पर साबिक रुकन पार्लिमान राज्यसभा टीजी वेंकटेश साहब ने గాంధీజీ మళ్ళా పుట్టితే అని अंशम पर एक किताब, यानी अगर गांधी दोबारा पैदा हों के उन्वान पर एक किताब की रस्म इजरा अमल में लाई गई। इस मौके पर उन्होंने गांधी जी की अहमियत और पीस जो गांधी जी ने सिखाया, जो अमन सिखाया है, जो अमन की बात की है, उस पर बात कही और उनकी तस्वीर को फूल माला पहनाकर उन्हें खिराज अक़ीदत पेश किया और गांधी की ज़िंदगी को नस्बुल ऐन बनाने की बात कही। आप देखिए एक खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह कादरी वकील साहब को दीजिए इजाज़त। अगर आप हमारे चैनल को अब तक सब्सक्राइब नहीं किए हैं तो ज़रूर सब्सक्राइब करें, लाइक करें, शेयर करें, कमेंट करें, बेल बटन दबाना ना भूलें ताकि लेटेस्ट वीडियोस आप तक बआसानी से दस्तयाब हो सके।
సార్ ఒక్కసారి అనే చూడండి సార్.
రెడీ, మైకులు తీసుకో, ఓపెన్ చేసి పట్టుకుంటారులే. నీది కూడా తెచ్చుకోవట్లే.
నా వెడల్పు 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 ఇక్కడ ఇక్కడ పుస్తకాలు ఇట్లా పట్టుకోండి
జాతిపిత మహాత్మా గాంధీజీ, జాతిపిత మహాత్మా గాంధీజీ, देश की नेता महात्मा गांधी जी,
అన్న వేస్తానా సార్? ఒకసారి గార్డ్లాండ్ అట్లా పట్టుకోండి అన్న, కొంచెం వెడల్పు వెడల్పు విడుపులు ఏంటి సార్? సార్ ఒకసారి అనే చూడండి.
ఆ విడుపులేండి సార్, విడు
जोहार महात्मा गांधी जी, जोहार महात्मा गांधी जी, जोहार महात्मा गांधी जी।
సార్ ఒక్కసారి ఒకసారి అయ్యా.
ఒక శాంతి దూతగా ఆయన తర్వాతే ఎవరైనా ఈ ప్రపంచంలో ఉంటారు అనే రీతిలో ముందుకు వెళ్ళారు. సౌత్ ఆఫ్రికాలో లాయర్ వృత్తి చేస్తూ అక్కడ ఉద్యమాలు నడిపారు. ఒక చెంప కొడితే ఇంకో చెంప కొట్టాలనేవాడు. ఎప్పుడు శాంతిని కోరే మహాత్మా గాంధీ గారు మనతో లేరు. కానీ ఆయన పుట్టినరోజు ఈరోజు. ఆయన ఆశయాలకు అనుగుణంగా మనం ముందుకు పోవాలి. కానీ మనం అలా చేయటం లేదు. మోటకట్ల సుబ్బారెడ్డి గారు పెద్దలు, సినిమా రైటరు, సినిమా ఆయన ఒక బుక్ రాశాడు. ఆయన పుడితే మళ్ళీ పుడితే ఎలా ఉంటుంది మహాత్మా గాంధీ రిటర్న్స్ అనే విధానంలో ఆయన నాటకాన్ని ఒక పుస్తకం రూపంలో రాశారు. ఆయన పుడితే డెఫినెట్గా ఆయన చరిత్రగా ఆయన పుట్టి ఆయన చరిత్రగా గుర్తు చేసుకుంటే కుమిలిపోతాడు. మరి ఆయన రాసింది ఇంకా నేను చదవాలి, ఇప్పుడే రిలీజ్ చేశాము. మీకు తెలిసే ఉంటుంది మహాత్మా గాంధీ రోజుల్లో ఎలా ఆయన ఎదుర్కొన్నది, అన్నిటికీ అన్ని సమస్యల మీద శాంతియుతంగా పోరాడి దేశానికి స్వాతంత్రం వచ్చే దాంట్లో మొదటి మెట్టుగా ఆయన ముందుకు వెళ్ళారు. మరి అలాంటి శాంతి నాయకుడు ప్రపంచంలో చాలామంది నోబెల్ ప్రైజ్ తెచ్చుకున్న వాళ్ళు కూడా ఆయన చూసే మేము నేర్చుకున్నాము. మరి అలాంటి మహాత్ముడు ఇప్పుడు పుడితే ఎలా ఉంటుంది అనేది రచయిత ఒక అభిప్రాయాలు దీంట్లో నాటకం రూపంలో రాశారు. తప్పకుండా దీంట్లో ఇది అందరూ చదవాలి. దీంట్లో చదివి ఇలాంటివి ఉండకుండా ఆయన పుడితే కూడా సమాజం చాలా బాగుండాలి అనే రీతిలో ప్రజలు పోవాలనే ఉద్దేశంతో ఇలాంటివి పుస్తకాలు రాశారు. సో వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సో గాంధీ మహాత్ముడు, మనం గాంధీ మహాత్ముడు ఒక పూర్ల గార్లాండ్ వేయటము, లేకపోతే గాంధీ మహాత్ముడిని ఎత్తి చూపటంలో ఏదో ఒక సమస్యని కాకుండా ఆయన మార్గాలు ఒక రీతిలో ముందుకు పోయినాయి. కానీ దాన్ని ఫాలో చేసేవాళ్ళు ఆయన ఎవరికైతే సేవ చేస్తాడో వాళ్ళు కూడా వాళ్ళు గుర్తించుకోకుండా ముందుకు పోతున్నారు సమాజంలో. సో ఇది కొద్దిగా బాధాకరమైనదని తెలియజేస్తుంది.